జూనియర్ ఎన్టీఆర్ మాటలు వింటే మాత్రం సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్కి పండుగనే చెప్పాలి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ ఇంతకీ సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, రీసెంట్గా రామ్ చరణ్ తీసిన సినిమా గురించి మనందరికీ తెలిసిందే. దానికి సంబంధించి ట్రైలర్ రిలీజ్ అవడంతో దాని నేపథ్యంలో రామ్ చరణ్ అదేవిధంగా రాజమౌళి వచ్చి ఆ సినిమా యొక్క ట్రైలర్ని లాంచ్ చేసినట్లుగా వార్తలు వినిపించాయి. ఈ నేపథ్యంలో మరి సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ రాజమౌళి తీస్తున్న విషయం తెలిసిందే. ఆ యొక్క పూజ కార్యక్రమాన్ని వదిలిపెట్టుకున్న మరి ఈ సినిమా యొక్క ట్రైలర్కు వచ్చానంటూ కూడా మాట్లాడుకొచ్చారట రాజమౌళి. ఇక ఇవన్నీ పక్కకు పెడితే జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుకొచ్చిన విషయం ఏంటంటే, రాజమౌళి దర్శకత్వంలో సినిమా తీశారంటే ఎలాంటి హీరోకైనా తిరుగు ఉండదని చెప్పాలి. అందులోనూ సూపర్ స్టార్ మహేష్ బాబు అంటే మామూలు క్రేజ్గా ఉండదు. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాలకి ప్రచారం అంతగా అవసరం లేదు, ఫ్యాన్సే ఆ యొక్క విషయాన్ని చూసుకుంటారు. ఇక మహేష్ బాబు సినిమా తీస్తున్నాడు అంటే దానికి సంబంధించి ఎన్నో విధాలుగా మరి సపోర్ట్ చేస్తూ ఉంటారు ఫ్యాన్స్. ఈ నేపథ్యంలో రాజమౌళి దగ్గరికి ఎవరైనా వెళ్ళారంటే రాజమౌళి ఖచ్చితంగా మూడు సంవత్సరాల వరకు లాక్ చేస్తారు. తాను తీసే సినిమా చాలా నిష్టగా చాలా బాగా ఉండాలి అని చెప్పి చాలా టైం తీసుకొని తీస్తారు సినిమాలు. అయినా మరి రాజమౌళి తీసే ప్రతి సినిమా కూడా సూపర్ హిట్ని అందుకుంటుంది. ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కూడా మరి మంచి సూపర్ హిట్ని అందుకుంటుంది. ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ చేస్తారు రాజమౌళి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్.